విజయ్, ఎవరు అవసరం లేదు, సహాయకులు కానీ ఎవరు అవసరం లేదు. అందరూ ఏదైనా అవసరం అయితే పిలుస్తాం, అందరూ బయట వెళ్ళిపోండి. మీ క్లాస్ కోసం పెట్టినటువంటి మీటింగ్ కాబట్టి దయచేసి. శ్రీకాంత్, హుసేన్, ఇంక ఉండకూడదమ్మా, ఎన్నిసార్లు చెప్పకూడదు.
మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నెల్లూరులో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం సిద్ధం మహాసభలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో భీమిలిలోను, ఏలూరులోను, రాప్తాడులోను మూడు సమావేశాలు నిర్వహించుకోవడం జరిగింది. నాలుగవ సమావేశం మేదరమిట్ల దగ్గర ఆఖరి సమావేశం ఎలక్షన్స్కు ముందు సిద్ధం జరగబోతుంది. సిద్ధం సమావేశాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాలుగు సంవత్సరాల పది నెలల కాలం అందించినటువంటి సుపరిపాలన, బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీస్కి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ కూడా మనం ఇచ్చినటువంటి భరోసా పథకాలు అన్నిటినీ కూడా సం బాగా వివరించేటటువంటి విధంగా రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికలకు సిద్ధం కండి అన్నటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజెప్పేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నాలుగవ మహాసభ మేదరమెట్లలో జరగబోతా ఉంది. ఈ యొక్క నెల్లూరులో ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి సమావేశంలో Nellore parliament, Prakasam parliament, Tirupati parliament మొత్తం ఇరవై ఒక్క కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ సమన్వయకర్తలందరూ కూడా హాజరు కావడం జరిగింది. నిన్న పల్నాడు, బా బాపట్ల, గుంటూరు మూడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ప్రిపరేటరీ మీటింగ్ అన్నటువంటిది నిన్న జరుపుకున్నాం. మొత్తం ఆరు పార్లమెంటుకు సంబంధించి ఈ యొక్క సిద్ధం మహాసభ మేదరమెట్లలో జరగబోతుంది. మూడవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ యొక్క ప్రిపరే ఈ యొక్క మీటింగ్ అన్నటువంటిది సిద్ధం మహాసభ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మూడవ తారీఖు సాయంకాలం మూడు గంటలకి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. చూస్తూ ఉన్నారు, భీమిలిలో జరిగినటువంటి సభకు ఏలూరులో జరిగినటువంటి సభకు చాలా వ్యత్యాసం ఉంది. స్పందన అపూర్వమైనటువంటి స్పందన కనిపించింది. ఏలూరు తర్వాత రాప్తాడులో ఆ స్పందన నిర నిజంగా ఒక అజరామరమైనటువంటిది. రాబోయేటటువంటి జరగబోయేటటువంటి మేదరమెట్లలో జరగబోయేటటువంటి సిద్ధం మహాసభ ప్రజలను నిజంగా ఉత్తేజపరిచే విధంగా, ఆ ఉత్తేజాన్ని అన్నటువంటిది మీరు కళ్ళారా చూస్తున్నారు. భీమిలి సభకు రాప్తాడు సభకు కానీ పోల్చి చూసుకుంటే భీమిలి సభకు ముందున్నటువంటి పరిస్థితి వేరే, ఈరోజు పరి పార్టీ పరిస్థితి వేరే. ఒక్క మా రాప్తాడు మహాసభలోనే ఒక మిలియన్ పది లక్షల పైచిలుకు ప్రజలు హాజరయ్యారు స్పాంటేనియస్గా. మన రాబోయేటటువంటి మేదరమెట్లలో జరగబోయేటటువంటి సమావేశానికి పదహైదు లక్షలకు తగ్గకుండా, ఒక వ్యక్తి కూడా తగ్గకుండా పదహైదు లక్షల మంది ప్రజలు హాజరవుతారని అంచనా వేస్తున్నాం. స్పందన అన్నటువంటిది అపూర్వమైనటువంటి స్పందన. లబ్ధిదారులు కానీ, పార్టీ యొక్క విధి విధానాలు నచ్చినటువంటి వాళ్ళు కానీ, పార్టీ పట్ల అభిమానం చూపించేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా, గౌరవ ముఖ్యమంత్రి గారి పట్ల అభిమానం చూపించేటటువంటి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి స్పందన నిజంగా అపురూపమైనటువంటిదిగా కనపడతా ఉంది. కాబట్టి ఈ యొక్క సభ చాలా విజయవంతమవుతుంది. ఈ సభ ద్వారా ప్రజలకి దిశానిర్దేశం చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు. రా ఈ గత నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఏం చేశాం, రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై నాలుగు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఏం చేస్తామన్నటువంటి దాన్ని కూడా ఆయన దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. పార్టీ పార్టీ నుంచి ఎవ్వరూ కూడా ఆ రకంగా దూషించింది లేదు. ఆయన సౌమ్యుడే. ఈరోజు అదే చెప్తాం, ఏ రోజైనా కూడా అదే చెప్తాం. వేమిరెడ్డి అన్నని ఎవరు కూడా దూషించడం అన్నటువంటిది జరగదు. ఆ విధంగా ఎవరిని కూడా పార్టీ దూషించడం అన్నటువంటిది జరగదు.
సార్, రాజీనామా పైన ఏమంటారు?
ఏ వాడెవడో దారిలో కూడా మాట్లాడుతున్నాడు.
Y S R Congress party B C, S C, S T, minorities, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పార్టీ. అగ్రవర్ణాల్లో కూడా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు అగ్రవర్ణాల్లో కూడా. ఎవరైతే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళకి క్యాస్ట్కి సంబంధం లేకుండా, కులానికి సంబంధం లేకుండా వాళ్ళ ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎవరిని దూషించేది లేదు, వాళ్ళ ప్రయోజనాలను కాపాడడమే పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. మా విధి విధానాలన్నీ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ దిశలోనే పనిచేస్తున్నారు. భవిష్యత్తులో కూడా అదే దిశలో పనిచేస్తాం.
నెల్లూరు జిల్లాకి అధ్యక్షులుగా నియమించే అవకాశం ఉందా సార్?
త్వరలో ఒకటి రెండు రోజుల్లో పార్టీ
నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా శరత్చంద్రారెడ్డి రాబోతున్నట్టుగా వస్తుంది.
అరవింద్
శరశ్చంద్రారెడ్డి నాకు తెలిసినంత వరకు పోటీ చేయరు. అది సోషల్ మీడియాలో కల్పించినటువంటి అభూత కల్పన, అంతవరకు నేను చెప్పగలను.
సిద్ధం చివరి సభలో మేనిఫెస్టో ఏమైనా కొత్తగా ఏమైనా పెట్టే అవకాశం ఉందా సార్? ప్రజలకి చెప్పే అవకాశం ఉందా?
మేనిఫెస్టో అన్నటువంటిది తయారు చేస్తూ ఉన్నాం. అది మేనిఫెస్టో పూర్తి కాగానే, తయారు కాగానే విడుదల చేయడం జరుగుతుంది.
వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు కీలకంగా ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా టీడీపీలో చేరబోతున్నట్టుగా ఇప్పటికే విశ్వసనీయ సమాచారం ఉంది.
వేరే ఎవరు చేరుతున్నారు?
ఓవరాల్గా గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది.
ఓ అదే ఎవరు చేరుతున్నారు? ఊరికే
అదే కార్ కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు.
జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు వెళ్తున్నట్టుగా.
పోతా ఉంటారు, వస్తారు.
చూద్దాం చూద్దాం వెళ్తా వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, చూద్దాం.
Right తాత్కాలిక జిల్లా అధ్యక్షుడిని నియమిస్తారా లేదు?
తాత్కాలిక జిల్లా అధ్యక్షులు కాదు, పర్మనెంట్ జిల్లా అధ్యక్షుల్ని ఒకటి రెండు రోజుల్లో బై మండే ట్యూస్డేకి అపాయింట్ చేయడం జరుగుతుంది.
Right
బహుశా నెక్స్ట్ వీక్లో జరుగుతుంది.
right thank you.
ఇప్పుడు ఎన్నికల సమయంలో కొంతమంది నాయకులు పార్టీని వీడడం, కొంతమంది పార్టీ నాయకులు పార్టీకి రావడం అన్నటువంటిది సర్వసాధారణం. దానికి వివిధ కారణాలు ఉంటాయి. ఇది ఇది సర్వసాధారణమైనటువంటి విషయాన్ని దాన్ని ఏదో ఒక భూతద్దంలో నుంచి చూడడం అన్నటువంటిది సమంజసం కాదు.
సార్, వేమిరెడ్డి గారు నిన్నటిదాకా పొగిడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సౌమ్యుడని.